గిల్టీ ఫీలింగ్ లేకుండా రెస్పెక్ట్ఫుల్గా నో చెప్పడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు, వెనకాడరు. వాళ్ళ డేని ముందే ప్లాన్ చేసుకుంటారు. ఒక టు do లిస్ట్ని ప్రిపేర్ చేసుకుని ఆ లిస్ట్ ప్రకారమే వాళ్ళ పనులన్నీ ప్రతిరోజు చేస్తారు. నైబర్స్తో కలిసి చాడీలు మాట్లాడాలి, ఫ్రెండ్స్తో కలిసి మందు కొట్టాలి, సినిమాకి వెళ్ళి టైం వేస్ట్ చేయాలి, ఇలాంటివి టు do లిస్ట్లో రాయలేరు కదా. మనం ఎంచుకున్న రంగంలో సక్సెస్ అయ్యి బాగా డబ్బు సంపాదించి రిచ్ అవ్వాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. ఇప్పటికే లైఫ్లో సక్సెస్ అయ్యి బాగా డబ్బు సంపాదించి ధనవంతులైన వాళ్ళకి ఉండే ఒక 5 అలవాట్ల గురించి ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను. మీరు నిద్ర లేచిన వెంటనే చేసే మొదటి పని ఏంటి? మనలో 90% కంటే ఎక్కువ మంది నిద్ర లేచిన వెంటనే మొబైల్ ఆన్ చేసి సోషల్ మీడియా చెక్ చేస్తూ ఉంటాం. ఆ తర్వాతే ఇంటి పనులు చేసుకోవడమో, లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే ఆఫీస్కి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళైతే కాలేజ్కి హడావిడిగా రెడీ అయ్యి పరిగెడుతూ ఉంటాం. అంతేనా? నేను అంతే. మన డ్యూటీస్ని, రెస్పాన్సిబిలిటీస్ని ఏదో మెకానికల్గా ఒక టాస్క్ లాగా చేసేస్తూ ఉంటాం. మన ఫైనాన్షియల్ స్టేటస్ మెరుగవ్వట్లేదే, మన అప్పులు తీరట్లేదే, మన స్కిల్స్ డెవలప్ అవ్వట్లేదే అని బాధపడుతూ ఉంటాం. అంతేకాని అవి బాగా అవ్వడానికి, డెవలప్ చేసుకోవడానికి ఏం చెయ్యాలి అని మాత్రం చాలా తక్కువ మంది మాత్రమే ఆలోచిస్తారు. ధనవంతులు దీనికి పూర్తి విరుద్ధం. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ధనవంతులు వాళ్ళ లైఫ్ ప్రోడక్టివ్గా ఉండడానికి వాళ్ళ ప్రతి డేని, ప్రతి రోజుని ప్రోడక్టివ్గా ఉండేలా చూసుకుంటారు. దానికోసం వాళ్ళు చేసే మొదటి ప్రయత్నమే పవర్ అవర్. పవర్ అవర్ అంటే డేలో మనం లేచిన తర్వాత మొదటి గంట. ధనవంతులు రోజులోని మొదటి గంటలో కొన్ని ముఖ్యమైన పనులు చేస్తారు. మొదటి గంటలో వాళ్ళు ఎలాంటి పనులు చేస్తారంటే ఆ పనుల వల్ల వాళ్ళ డే మొత్తం ప్రోడక్టివ్గా, పాజిటివ్గా, యాక్టివ్గా ఉండేలా వాళ్ళని రెడీ చేసేలా చూస్ చేసుకుంటారనమాట. Exercise, meditation, walking, jogging, reading spiritual books or motivational books, లేదా మన స్కిల్ని మన రంగానికి తగ్గట్టు ఏ స్కిల్ అయితే మనకు అవసరమో అటువంటి స్కిల్ని డెవలప్ చేసుకునే ఒక కోర్స్ నేర్చుకోవడం, బుక్స్ చదవడం, దాని రిలేటెడ్ బుక్స్ చదవడం లాంటివి చేస్తారు. ఇలాంటి పనులు మనం లేచిన మొదటి గంటలో చేస్తే ఆ రోజంతా చాలా పాజిటివ్గా, ప్రోడక్టివ్గా గడుస్తుంది. ఇది మనం గొప్ప గొప్ప వాళ్ళైనా, లైఫ్లో సక్సెస్ సాధించిన ఎవరి ఆటోబయోగ్రఫీస్ చదివినా ఖచ్చితంగా తెలుస్తుంది. మేము నిద్ర సూర్యోదయం కంటే ముందే లేస్తాము, మా రోజుని ఇలా ప్రారంభిస్తాము అని వాళ్ళ బయోగ్రఫీ మొత్తంలో వాళ్ళు ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా ప్రస్తావించే ఉంటారు. మంచి మార్నింగ్ రొటీన్ మన ఎబిలిటీని పెంచుతుంది, మన టైంని, ఎనర్జీని సేవ్ చేస్తుంది, డే మొత్తం ప్రోడక్టివ్గా ఉండేలా చేస్తుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పవర్ అవర్ని డిజైన్ చేసుకోవాలి, మనం కూడా ఫాలో అవ్వాలి అంటే ఖచ్చితంగా మనం కాస్త ఎర్లీగా లేచే అలవాటుని కూడా నేర్చుకోవాల్సిందే.
ధనవంతులు ఎప్పుడూ ఒక్కసారి ఒక లక్ష్యం మీద మాత్రమే దృష్టి పెడతారు. వాళ్ళెప్పుడూ మల్టీ టాస్కింగ్ని నమ్మరు. వాళ్ళెప్పుడూ మల్టీ టాస్కింగ్ చేయరు. వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ అత్యవసరమైన వర్క్కి మాత్రమే వాళ్ళ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. అది కంప్లీట్ అయిన తర్వాతనే ఇంకొక పని చేయడానికి వాళ్ళు ఇష్టపడతారు. మల్టీ టాస్కింగ్ చేస్తున్నప్పుడు ఒకేసారి 3-4 పనులు పూర్తయినట్లు కనిపిస్తాయే కానీ మనకే తెలియకుండా మన టైం అండ్ ఎనర్జీ చాలా వేస్ట్ అవుతాయి. ఒక పని నుంచి ఇంకొక పనికి షిఫ్ట్ అయ్యేటప్పుడు మన ఫోకస్ తగ్గుతుంది. దానివల్ల క్లారిటీ దెబ్బతింటుంది, ప్రోడక్టివిటీ కూడా దెబ్బతింటుంది. ఒకే లక్ష్యం మీద దృష్టి పెట్టి పనిచేసినప్పుడు ఆ పని తొందరగా పూర్తవుతుంది, మనలో కాన్ఫిడెన్స్ పెరిగి మనం ఎప్పుడూ మోటివేటెడ్గా ఉంటాం. లైఫ్లో సక్సెస్ సాధించాలంటే 1000 ఆలోచనలకి నో చెప్పి ఒకే ఒక్క దాని మీద దృష్టి పెట్టాలి అని స్టీవ్ జాబ్స్ చెప్తారు. ప్రపంచంలోనే అత్యంత ధనవంతులైన వారెన్ బఫెట్ గారు ప్రతిరోజు కొంత సమయాన్ని ఏదైనా ఒక కొత్త విషయం నేర్చుకోవడానికి కేటాయిస్తారు. ఆయనకేం అవసరం అని మనం అనుకుంటాం, కానీ ధనవంతులు ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి, ఈ పోటీ ప్రపంచంతో నాలెడ్జ్ అప్డేట్ చేసుకుని పోటీని తట్టుకుని నిలబడడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి రెడీగా ఉంటారు. సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి ప్రయారిటీ ఇస్తారు. మాకేం తక్కువ, మాకన్నీ తెలుసు అనే మైండ్ సెట్తో వాళ్ళు ఎప్పుడూ ఉండరు. వాళ్ళ స్కిల్స్ని, నాలెడ్జ్ని ఎప్పటికప్పుడు డెవలప్ చేసుకుని మరింత ధనవంతులు అవ్వడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు. లైఫ్లో ప్రతి ఒక్కరము నిత్య విద్యార్థులమే అని వాళ్ళు గట్టిగా నమ్ముతారు. వాళ్ళు కంఫర్ట్ జోన్ దాటడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు. ఇంత డబ్బు ఉంది కదా, ఇంకా ఏం నేర్చుకుంటాంలే, ఇంకా ఏం తెలుసుకుంటాంలే అని వాళ్ళు ఎప్పుడూ ఆగిపోరు. మనం కూడా ఈ గుణాన్ని డెవలప్ చేసుకుంటే, మన స్కిల్స్ని అప్డేట్ చేసుకుంటూ పోతే మన కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ రోజులో కొంత సమయాన్ని వాళ్ళ వాళ్ళ అవసరాలకి తగ్గట్టు, వాళ్ళ వాళ్ళ రంగాన్ని బట్టి కొత్త విషయాలు, వాళ్ళకు ఉపయోగపడే విషయాలు నేర్చుకోవడానికి ఖచ్చితంగా కేటాయించాలి. రోజులో 8 to 9 hours ఆఫీస్లో పడి పడి వర్క్ చేయడం మాత్రమే కాదు, ఏ స్కిల్ వాళ్ళు డెవలప్ చేసుకుంటే వాళ్ళ వర్క్ ఇంకొంచెం ఫాస్ట్గా పూర్తవుతుంది అనేలా ఆలోచించి 90% ఎఫర్ట్ వర్క్ మీద పెడితే 10% ఎఫర్ట్ ఎప్పుడు వాళ్ళ స్కిల్స్ని డెవలప్ చేసుకోవడానికి పెట్టాలి. అది వాళ్ళకి ప్రమోషన్స్ తెచ్చుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. మనం సినిమాల్లో చూస్తుంటాం కదా, ఎవరో ఒక రిచ్ పర్సన్ ఉంటాడు. ఆయన నిద్ర లేచాక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని టిఫిన్ తింటూ తన మేనేజర్ని అడుగుతాడు, ఈరోజు నా షెడ్యూల్ ఏంటి, ఎవరెవరితో ఏ ఏ అపాయింట్మెంట్స్ ఉన్నాయి అని అడుగుతూ ఉంటాడు. సేమ్ వే ధనవంతులు కూడా ప్రతిరోజు వాళ్ళు ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ వ్యక్తుల్ని కలవాలి, ఏంటి వాళ్ళ ప్రయారిటీస్, ఈరోజు నా ప్రయారిటీ ఏంటి అనేది ఒక టు do list రూపంలో ప్రిపేర్ అయ్యి దాన్నే ఫాలో అవుతారు. రేపేం చెయ్యాలి అనేది ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. ఆ లిస్టులో ఎప్పటికప్పుడు వాళ్ళ అవసరాలని బట్టి ముఖ్యమైన విషయాలు మాత్రమే ఉండేలా చూసుకుంటారు. మనం కూడా మన లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే, మన టైంని కరెక్ట్గా మేనేజ్ చేసుకోవాలి అంటే మన డేని ప్లాన్ చేసుకోవాలి. రోజులో నిద్ర లేచిన వెంటనే అయినా ప్లాన్ చేసుకోవచ్చు, లేదా బిఫోర్ డే నైట్ అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ అలవాటుని మనం కూడా క్రమంగా అలవాటు చేసుకుంటే మన డేలో టైం వేస్ట్ పనులకి, ఎందుకు పనికిరాని రీల్స్ చూడడానికి, లేదా సోషల్ మీడియాని గంటలు గంటలు బ్రౌజ్ చేయడానికి చోటు లేకుండా చూసుకోవచ్చు. ఎందుకంటే మన టు do లిస్ట్ని ఎవరికి మనం చూపించకపోయినా ఎందుకు పనికిరాని ఒక టాస్క్ని లిస్ట్లో రాసి మనకు మనమే అయినా చూసుకోలేం. లైక్ గంట సేపు రీల్స్ చూడాలి, దేనికి పనికిరాని రీల్స్, లేదా ఓ గంట సేపు ఫ్రెండ్తో కలిసి కూర్చుని మందు కొట్టాలి, లేదా ఒక ముఖ్యమైన పనున్నా లేదా ఎగ్జామ్ ఉన్నా అది మానేసి దానికోసం టైం కేటాయించకుండా, దాని ప్రిపరేషన్ కోసం టైం కేటాయించకుండా ఒక సినిమాకి వెళ్ళడం లాంటివి మనకైనా మనం రాసుకోలేం కదా లిస్ట్లో. ధనవంతులు లేదా సక్సెస్ఫుల్ పీపుల్ లైఫ్లో ఎప్పుడు ఎవరికైనా నో చెప్పడానికి ఇబ్బంది పడరు. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మనకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఆఫీస్లో వర్క్ తొందరగా ఫినిష్ చేసేసి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాం. ఇంతలో వేరొక పర్సన్ వచ్చి నా వర్క్ కాస్త ఉంది, నేను వెళ్ళిపోవాలి, నువ్వు చేసి పెట్టు అన్నారనుకోండి, మనం ఏమనుకుంటాం, నో చెప్తే వాళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారోనని మన ఇంపార్టెంట్ వర్క్ని కూడా పోస్ట్పోన్ చేసుకుని వాళ్ళ వర్క్ ఇష్టం లేకపోయినా చేసేస్తుంటాం. కానీ సక్సెస్ఫుల్ పీపుల్, ధనవంతులు ఎప్పుడూ ఇలా చెయ్యరు. రెస్పెక్ట్ఫుల్గా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలాగా గిల్టీ ఫీలింగ్ ఏమాత్రం లేకుండా నో చెప్పడానికి వెనకాడరు. అదే వాళ్ళ సక్సెస్ సీక్రెట్. ధనవంతులు ఎప్పుడూ వాళ్ళ విలువైన ఎనర్జీని, అంతకంటే విలువైన టైంని వాళ్ళ వాళ్ళ గోల్స్ కోసం మాత్రమే కేటాయిస్తారు. నా ఉద్దేశం ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయొద్దు, నో చెప్పండి అని మాత్రం కాదు. మనకు ఇంపార్టెంట్ పని ఉన్నప్పుడు ఫస్ట్ ప్రయారిటీ మన ఇంపార్టెంట్ పనే అవ్వాలి. సింపుల్గా చెప్పాలంటే పక్కవాడికి ఆక్సిజన్ మాస్క్ పెట్టడం కంటే ముందుగా మనకు మనం ఆక్సిజన్ పెట్టుకోవాలి. మనం కాస్త ఫ్రీగా ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు అవసరంలో ఉంటే హెల్ప్ చేయడం వేరే, మన పనులు కూడా మానుకుని మనం ఇబ్బంది పడుతూ పక్క వాళ్ళకు హెల్ప్ చేయడం వేరే. ఈ నో చెప్పడం ఓన్లీ వ్యక్తులకు మాత్రమే కాదు, అవసరం లేని సోషల్ మీడియా అప్డేట్స్కి కూడా. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. పరధ్యానాన్ని, డిస్ట్రాక్షన్ని తగ్గించుకోవడానికి అవసరం లేని నోటిఫికేషన్స్ని వీలైనంత ఎక్కువగా మొబైల్లో ఆఫ్ చేసి పెట్టుకునే ఉండాలి. మన వర్క్ ఎఫిషియన్సీని పెంచుకోవడానికి ఏం చేయాలంటే ఒక 30 to 40 minutes ఏదైనా వర్క్ చేసినప్పుడు 5 minutes break తీసుకోవాలి. ఆ 5 minutesలో డీప్ బ్రీత్ తీసుకుని వదలడం, లేదా అలా లేచి ఒక 2 to 3 times walk చేయడం, వాటర్ తాగడం, బాడీని స్ట్రెచ్ చేసుకోవడం, తిరిగి మళ్ళీ వర్క్లో కూర్చోవడం. కంటిన్యూస్గా వర్క్ చేస్తూ ఉండడం వల్ల వర్క్ ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. ఇలా బ్రేక్ తీసుకుంటూ వర్క్ చేయడం వర్క్ ఎఫిషియన్సీని పెంచుతుంది అనేది ఒక ప్రూవ్డ్ వే. మాది కూడా ఒక బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే, కానీ ఎప్పటికీ ఇలాగే ఉండిపోవాలని నేను అనుకోవట్లేదు. లైఫ్లో సక్సెస్ అవ్వాలి, బాగా డబ్బు సంపాదించాలని మీలాగే నాకు ఉంది. అందుకే అలా చేయాలంటే ఏం చేయాలి అనే తెలుసుకునే ప్రయత్నంలో ఈ విషయాలన్నీ నేను తెలుసుకున్నాను. వీటి గురించి ఒక వీడియో చేస్తే బాగుంటుంది, మీకు యూజ్ అవుతుంది అని అనిపించి వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను చేయాలనుకుంటున్నాను. ఇలా తెలుసుకునే ప్రయత్నంలోనే నేను రూపాయి చెప్పిన బేతాళ కథలు అనే ఒక బుక్ చదివాను. నెక్స్ట్ వీడియో దాని గురించే చేస్తాను. యాక్చువల్గా ఆ బుక్లో సంపద సృష్టించడం గురించి, సంపాదించిన డబ్బుని జాగ్రత్తగా దాచిపెట్టుకోవడం గురించి కథల రూపంలో చాలా బాగా రాశారు అరిపిరాల సత్యప్రసాద్ గారు. నాకు ఆ బుక్ చాలా నచ్చింది. నెక్స్ట్ వీడియో దాని గురించే చేస్తాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.